ప్రయాణికులను సురక్షితంగా చేర్చిన ఇంతేజార్గంజ్ ఇన్స్పెక్టర్ షుకూర్ పాషా. వరంగల్ నగరంలో ఉదయం కురిసిన భారీ వర్షం కారణంగా వరంగల్ అండర్ బ్రిడ్జి కింద భారీగా వర్షం నీరు చేరడంతో బస్సు ఒక్కసారిగా నీటిలో చిక్కుపోవడంతో సమాచారం అందుకున్న ఇంతేజార్గంజ్ ఇన్స్పెక్టర్ షుకూర్ తన సిబ్బందితో కలిసి తాళ్ల సాయంతో ప్రయాణికులను సురక్షితంగా బయటకు రప్పించారు. ప్రయాణికులు అక్కడ ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ఈ కొద్దిపాటి వర్షానికి అండర్ బ్రిడ్జి కింద నీళ్లు నిలవడంతో ఎంతో బాధాకరం. అసలు వరద నీరు శివనగర్ మరియు బ్రిడ్జి దగ్గర నీరు నిలిచిపోవడం ఉండడంతో ఇందుకు కారణం నాలాలు మొత్తం కబ్జాకు గురి కావడమే అని శివనగర్ ప్రజలు చెప్తున్న పరిస్థితి. ఎగువ కురిసిన వర్షానికి ఈ ప్రాంతానికి నీరు చేరడంతో శివనగర్ శివనగర్ మరియు ప్రాంత మరియు అండర్ బ్రిడ్జి ప్రాంతం ప్రజలు జలమయం అవుతుంది. కాబట్టి గ్రేటర్ వరంగల్ మున్సిపాలిటీ అధికారులు కొద్దిగా దృష్టి సారించి ఈ శివనగర్ ప్రాంత ప్రజలను ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నారు. ఏదైతే ఈ వరద నీరు రావడం ఇక్కడ.